10 টাকা করে, 10 টাকা।
আমি বেরোলাম, হ্যাঁ।
చూసినావా ఇది?
చూడు అక్కడ
అవును.
কাল থেকে ভিডিও হয়ে আছে।
డాడీ అనుకుంటున్నా. నువ్వు అటు పోవా నాన్న?
ఏమన్నా ఏం చదువుతాను?
అంటారు అన్నది లేదు ఈడ. చక్కగా మాట్లాడుతుండు. అవును.
అలానే పెడతారు అది.
ఇది వాళ్ళది ఏంటిది ఇది? అదే హిందీలోనో ఇంగ్లీష్లోనో కూడా రాస్తే బాగుండేమో కదా. ఇక ఇక్కడ బిడ్డ. పల్లకీనా ఇది? అరే ఇది వంట చూడు నాన్న, వాళ్ళు వంట చేసేది. కానీ ఇక్కడ అంతేనే, ఇంకేం లేదు. ఎండు కదా తల్లి అటు. అట్లా వెళ్ళొచ్చా? చుట్టూ లాంతర్స్, అలా ముగ్గులు చూడు. చలో చలో చలో, అటు తిరుగుదాం. అటు వెళ్తే కనపడతాయి మనకు. సెల్ఫీ. స్కూల్కి వెళ్ళే వాళ్ళేమో అట్లా. కానీ అప్పుడు సైకిల్స్ ఉన్నాయిరా. సేద్యం మంచిగా చేసిర్రు మొత్తానికైతే. అదే కాలీఫ్లవర్ బాగానే వేసింది.
కొత్తిమీర.
తినేమో చేస్తుంది, పిడకలేస్తుంది.
గోధి.